సింగరేణి సంస్థ బొగ్గు బ్లాక్ల వేలంలో పాల్గొనాలని గుర్తింపు ప్రాతినిధ్య కార్మిక సంఘాలు యాజమాన్యానికి వినతి పత్రాలు సమర్పించడాన్ని టీబీజీకేఎస్ నాయకులు తీవ్రంగా ఖండించారు. బుధవారం సాయంత్రం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీబీజీకేఎస్ అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి మాట్లాడుతూ బొగ్గు బ్లాకుల వేలంలో పాల్గొనడం అంటే ప్రైవేటీకరణను ఆహ్వానించినట్లేనని సూచించారు. సింగరేణి మనుగడను ప్రశ్నార్థకంగా మార్చే ఈ ప్రక్రియను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. లేదంటే సంస్థ పరిరక్షణ కోసం ఉద్యమాలకు శ్రీకారం చుడతామని హెచ్చరించారు.
బొగ్గు బ్లాకుల వేల్గా వేలంలో పాల్గొనడం అంటే ఇది సింగరేణి సంస్థ ఆత్మహత్య సదృశ్యంగానే భావిస్తాం. సింగరేణి సంస్థ ఉనికికే ప్రమాదం ఏర్పడుతుంది. సింగరేణి సంస్థ అస్తిత్వాన్నే కోల్పోతుంది. ఈరోజు బొగ్గు బ్లాకుల వేలం ద్వారానే సింగరేణిలో బావులను దక్కించుకోవాలి అని అంటే ఈరోజు ప్రైవేటీకరణని ఆహ్వానించినట్టే. ఇప్పుడు ఏదైతే కోయగూడెం, సత్తుపల్లి బ్లాకులు తీసుకున్నామో వాటిని మీరు తవ్వుకోండి అని ఆహ్వానించినట్టే. మనం ఇప్పటి వరకు చేసినటువంటి పోరాట ఫలితంగా అన్ని యూనియన్లు కలిసి ఎదిరించినటువంటి సందర్భంలో యాక్షన్లో ఆ రెండు బ్లాకులు దక్కించుకున్నప్పటికీ ఈరోజు భయంతో అక్కడ అడుగు పెట్టట్లేదు, బొగ్గు తీయట్లేదు. ఈరోజు బొగ్గు బ్లాకుల వేలంలో పాల్గొనడం అంటే వాళ్లకు అనుమతి ఇచ్చినట్టుగానే లెక్కలోకి పరిగణించాల్సినటువంటి అవసరం ఉంటుంది. వాళ్ళు యథేచ్ఛగా స్వేచ్ఛగా ఈరోజు బొగ్గు తీసుకునేటువంటి అవకాశాన్ని కల్పించిన వాళ్ళం అవుతాం. అందుకే ఏఐటీసీ గుర్తింపు సంఘంగా, ఐఎన్టీయూసీ ప్రాతినిధ్య సంఘంగా మొన్న మీరు భట్టి విక్రమార్క గారికి ఇచ్చినటువంటి వినతి పత్రము బొగ్గు బ్లాకులలో వేలానికి మీరు అనుమతి ఇవ్వండి అని ఆహ్వానించడం అనేటువంటిది ఇది కార్మిక వ్యతిరేక చర్య, కార్మికులను సంస్థను ఇబ్బందిలోకి నెట్టివేసే చర్యగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం భావిస్తూ ఉంది. వెంటనే ఈ యొక్క విషయాన్ని మీరు ఉపసంహరించుకోవాలి. అలాగే సింగరేణి సంస్థ కూడా సింగరేణి భవిష్యత్తును, ఉనికిని, అస్తిత్వాన్ని, కార్మికులని ఈ ప్రైవేటీకరణ లేకుండా చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకు పోవాలి తప్పితే లాభాల కోసము, లేదంటే ఏదో లాభాల వాటా కోసమో, లేకపోతే ఇంకేదో దానికోసం ప్రయత్నం చేసి మనం ఇబ్బందుల పాలు కావద్దు అనేటువంటిది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం స్పష్టం చేయదలుచుకున్నది.
మీడియా సమావేశంలో యూనియన్ నాయకులు నూనె కొమరయ్య, వడ్డపల్లి శంకర్, పింగిలి సంపత్ రెడ్డి, నాగిలి సాంబయ్య, చిల్పూరి సతీష్, చల్లా రవీందర్ రెడ్డి, చిలకలపల్లి శ్రీనివాస్, కొండ్ర అంజయ్య, వాసల జోసెఫ్, జనగామ మల్లేష్, బొగ్గుల సాయి, అప్సర్ పాషా, పులిపాక శంకర్, ఉప్పులేటి తిరుపతి, మీసరాజు, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.